నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఏం బాగలేదు ఫ్రెండ్స్. ఏమైంది అక్క గట్ల అంటున్నావు అంటారు కావచ్చు. తమ్ములైన చూసిర్రు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియోలో అయితే చెప్తా నేను పడ్డ తిప్పలన్నీ. So please friends, video skip చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్లోకి వెళ్ళి videos, short videos, long videos, so నా డైలీ routinevlogs అన్నీ ఉంటాయి. వీడియోస్ చూడుర్రి, నచ్చితేనే లైక్ చేయరి, కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడనైతే నేను పిల్లల కోసం అని చెప్పి bajjilu అయితే వేస్తున్నా. అయితే అసలు ముచ్చట ఏంటంటే నా ఫోన్ ఖరాబ్ అయింది. ఇందక్క మొన్ననే వీడియో పెట్టినావు కదా ఫోన్ పగిలిపోయిందని మళ్ళీ అంటున్నావేంది అంటారు కావచ్చు. నాకు యూట్యూబ్ చేయడానికి ఎన్ని అడ్డంకులు వస్తున్నాయో తెలియదు. అన్ని గానం వచ్చినా సరే నేను అవన్నీ ఎదుర్కొని మరీ ఇంట్లో వాళ్ళతో తిట్లు పడి వీడియో చేస్తున్నా. నా బాధ ఎట్లా అంటే అంతా ఇంత కాదు పిల్లలతోని. ఫోన్ అయితే రిపేర్ చేయించుకున్నా. మళ్ళీ మా చిన్నోడైతే సడన్గా నిన్న మార్నింగ్ అయితే ఫోన్ పగలగొట్టేసిండు. వట్టిగానే అన్నం తినేటప్పుడు ఫోన్ చూస్తారు అన్నట్టు. ఇంకా ఫోన్ ఇవ్వకపోతే అన్నం అసలు తిననే తినరు. మా పెద్దోడన్నా అట్లనే ఇట్లనే తింటాడు, కానీ మా చిన్నోడు మాత్రం తినడు. ఇంకా అందుకోసమే వాడు ఏడుస్తున్నాడు కదా అని వానికి ఫోన్ ఇచ్చి అన్నం వేసుకొత్తా అని కిచెన్లోకి వెళ్ళిన. వచ్చేసరికి ఫోన్ గోడకేసి కొట్టిండు, మొత్తం వక్కలైపోయింది. నేనైతే అసలు ఎంతగానో ఏడిచిన్నో తెలియదు. నాకైతే మస్తు ఏడుపు వచ్చింది. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని వ్యూస్ పోతున్నాయి. ఇన్ని రోజులు 2 ఇయర్స్ నా కష్టము యూట్యూబ్ ఛానల్ అంతా ఇంత కాదు. ఫోన్ పోతే నేను వట్టిగా వీడియోస్ చేయకపోతే అంతగానో బాధపడేదాన్ని కాదు. పోతే పోని తీయ, అంతా ఏమవసరం ఉంది దాంతో అనుకునేదాన్ని. కానీ నాకు ఛానల్ కదా మెయిన్ యూట్యూబ్ ఛానల్. సో నాకు ఫోన్ మళ్ళీ నాకు పాస్వర్డ్ కానీ ఏది కానీ గుర్తులేదు. ఇంకా ఫోన్ పోయిందనుకో నా ఛానల్ పోయినట్టే. మా పిల్లలు, ఇద్దరు పిల్లల తర్వాత మా ఫ్యామిలీ తర్వాత నేను ఎక్కువ కేర్ తీసుకుంది అని అంటే నా ఛానల్ ఒకటే. సో పిల్లల తర్వాత నేను బాగా కేర్ తీసుకున్నా. ఈ ఛానల్ని అంత బాగా రన్ చేయడానికి తిప్పలు పడుతున్నా. ఇంకా ఏడ్చిన ఫోన్ మంచి కాదు కావచ్చు అని చెప్పేసి అందుకే ఒక డే మొత్తం వీడియోస్ రాలేవు. మీరు అబ్జర్వ్ చేసిరో చేయలేరో, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఒక రోజు మొత్తం వీడియోసే రాలేవు అసలు ఛానల్లో. కానీ నేను ఎన్ని ఎక్స్పెక్ట్ చేసినా తెలుసా, చెప్పాలంటే మన ఫ్యామిలీ, నేను యూట్యూబ్ మన ఫ్యామిలీ అని అంటా కదా ఎప్పుడు, అరే నా వీడియోస్ వత్తలేవని ఎంతమంది వెయిట్ చేస్తున్నారో, కామెంట్స్ అసలు ఫోన్ ఆన్ అయ్యేసరికి ఎన్ని కామెంట్స్ వస్తాయో అని మస్తు ఎక్స్పెక్ట్ చేసిన. కానీ ఫోన్ ఆన్ అయిన తర్వాత చూసేసరికి అసలు కామెంట్సే రాలేవు. అరే అసలు మన వీడియోస్ మీద బాగానే ఇంప్రెషన్స్ ఉన్నాయి మనోళ్ళకు అని అనుకున్నా, కానీ అంతగానో నేను ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏం లేవులే అని అనుకున్నా. నేనేమనుకున్నా అంటే అక్క వీడియోస్ ఎందుకు చేయలేదు, నిన్న వీడియోస్ ఎందుకు పెట్టలే అని అడుగుతారేమో, ఒక్కళ్ళన్నా అడుగుతారేమో అనుకున్నాను. ఎవ్వరూ అడగలేరు. ఇంకా మళ్ళీ ఇంకా ఆ రోజు మొత్తము ఇక ఏడ్చుకుంటూనే ఉన్నా. ఒక నాకు నా చేతిలో పని పోయినట్టు ఫీల్ అయిపోయినా. ఎందుకంటే నా దగ్గర ఫోన్ ఉంటే నేను పిల్లల్ని పడుకోబెట్టి వీడియోస్ ఎడిటింగా, వీడియో షూట్ చేయడమా, ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేదాన్ని. ఆ రోజు ఫోన్ పగిలిపోయేసరికి అసలు నా చేతిలో పని లేకుండా అయిపోయింది. ఏమో నా చేతులకే మిస్ అయింది అన్నట్టు ఇక ఖాళీగా ఉండడం నా వల్ల కాలేదు. నేను ఎప్పుడు కూడా అసలు ఖాళీగా లేను. ఫస్ట్ టైం ఆ రోజు మొత్తం ఖాళీగానే కూర్చున్నా. అసలు ఏం కూడా నాకు మనసున పట్టలేదు, అంత ఘోరం అయిపోయింది నా సిచ్యువేషను. కానీ మనోళ్ళు అయితే మన వీడియోస్ మంచిగా ఫాలో అవుతారు, మన వీడియోస్ అంటే ఎక్కువ అది నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తారు అనుకున్నా. కానీ నేను అనుకున్నంత అయితే ఏం కాదులేండి. మీరు చెప్పుర్రి ఫ్రెండ్స్, ఒక్కలన్నా నా వీడియోస్ మిస్ అయినట్టు, నేను ఒక్కరోజు వీడియో పెట్టకపోతే నా వీడియోస్ మిస్ అయినట్టు మీకు అనిపిస్తుందా? ఒక్కళ్ళన్నా కామెంట్ చేయరి, చూద్దాం ఎవరికన్నా ఒక్కళ్ళకన్నా అనిపిస్తుందేమో అని. ఎందుకంటే మీరందరూ నాకు ఫ్యామిలీ అనుకుంటున్నా కాబట్టి నా వీడియోస్ కోసం వెయిట్ చేయరా అని ఒక చిన్న హోప్ అయితే ఉండేది అన్నట్టు నాకు. అట్లా ఇంకా ఫైనల్లీ అయితే ఫోన్ మంచిగా అవుతుందో కాదో అనుకున్నా, కానీ అయింది. ఇంకొక విషయం ఏంటంటే నేను మొన్ననే ఫోన్ మంచిగా చేయించుకున్నా అని చెప్పిన కదా, అసలు 1 మంత్ కూడా అయితే లేదు చేయించుకొని డిసిప్లే పోయింది. డిసిప్లే పోతే మనకు మొన్న ఒకసారి అయితే 2000 అయినాయి, ఇంకా నిన్న 1600 వేయించుకున్నా లో బడ్జెట్ది. ఎందుకంటే మన దగ్గర డబ్బులేమో లేవాయి, కానీ ఫోన్ అవసరం కదా, అందుకోసమే. ఇంకా మా హస్బెండ్ అయితే అద్దు, ఇంకా పిల్లలు ఉన్నారు, నీకు ఫోన్ ఆకువ కాదు ఏం ఆకువ కాదు, అవసరం లేదు, ఇంకా ఫోన్ మంచిగా చేయించుకోకు అని చెప్పేసిండు. ఇంకా నాకైతే ఇంకా ఏడుపు వచ్చింది అట్లా అనేసరికి. నేను ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా వృధా అయిపోతుందేమో, నా కష్టానికి ఫలితం లేదా, ఇంతమందితో ఇన్ని మాటలు పడ్డా అని. కానీ ఇంకా ఫైనల్గానైతే చేయించేసుకున్నా. అసలు నా దగ్గర డబ్బులు కూడా లేకుండే. ఇవన్నీ ఇదొక్కటే కాదు ఫ్రెండ్స్, మస్తు అడ్డంకులు వచ్చినాయి ఛానల్కి. ఒక్కొక్కసారి అయితే అసలు ఛానల్ ఆపేస్తాను ఆ మధ్యలోనే అని నాది నేనే ఆలోచించుకునేదాన్ని అసలు అన్ని థాట్స్ ఛానల్ గురించి. కానీ నేను ఇంతగానో హోప్ పెట్టుకొని ఇంత అంటే నాకు ఒక హోప్ అన్నట్టు మీరు అందరు నాకు సపోర్ట్ చేస్తారు అని. నేను ఎన్నిసార్లు వెనకడుగు వెయ్యాలి అనుకున్నా సరే మీరు నా కామెంట్స్లలో చెప్తారు కదా, అక్క నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, నీ కష్టానికి ఫలితం ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది, నువ్వు ముందుకు వెళ్ళు, మంచిగా వీడియోస్ చేయు అని నాకు చెప్తా ఉంటారు కదా. నాకు ఇంకెక్కువ ఎంకరేజ్మెంట్ అన్నట్టు, ఇంకా మంచిగా చేయాలి, మనోళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, నాకు నా పక్క పొంటి సర్కిల్లో నాకు సపోర్ట్ లేకపోయినా సరే నా వీడియోస్ మెయిన్, నా వీడియోస్ చూసేది మీరే కాబట్టి మీ సపోర్ట్ నాకు ఉంది కదా, అది చాలు అని చెప్పేసి నేను రన్ చేస్తూనే ఉన్నా. నేను ఎప్పటికైనా సరే ఛానల్ ఇట్లనే రన్ చేస్తా, మీ అందరి సపోర్ట్ ఉంటే. ఇవే కాదు ఇట్లాంటివి ఈ 2 ఇయర్స్లో నాకు ఎన్నో అడ్డంకులు వచ్చినాయి, అవన్నీ ఎదుర్కొని ఇంత దాకా వచ్చిన. అసలు చెప్పాలంటే నా ఫోను కొనుక్కున్నప్పటి నుంచి ఒక 10 టైమ్స్ డిసిప్లే పోయింది కావచ్చు. పిల్లలు ఉంటే ఎట్లుంటుంది, ఫోను తెలిసిందే కదా, ఈ కాలం పిల్లలు ఎట్లున్నారంటే ఫోన్ ఇవ్వకపోతే ఇంకా మనము వాళ్ళ ఏజ్లో ఉన్నప్పుడు మనకు ఫోన్ అంటే ఎట్లుంటుందో తెలియదు. అసలు నా విషయానికి వచ్చేసరికి అయితే నేను 10th class inter దాకా వచ్చేదాకా కూడా నాకు ఫోన్ గురించి తెలియదు. సో నాకు ఫోన్ అంతంత మాత్రానే నాకు ఫోన్ ఫొటోస్ దిగడం కూడా తెలియదు ఇంటర్లో కూడా. ఇప్పుడు అనిపిస్తుంది అన్నట్టు ఎవరన్నా కాలేజీలో చూస్తే అరే ఒకప్పుడు మాకు కూడా గిట్లా ఫోన్లు ఉంటే మేము కూడా మా ఫ్రెండ్స్తో ఎన్ని ఫొటోస్ దిగేటోళ్ళము అని. మా ఫ్రెండ్స్తో దిగిన ఫొటోస్ కూడా లేవు మాకు కాలేజ్ టైంలో. సో అట్లా ఉండేది అన్నట్టు. కానీ ఇప్పటి పిల్లలు అట్లా ఉన్నారా? 1 ఇయర్ 2 ఇయర్ అయిందంటే ఫోన్ టచ్ చేసేస్తారు. వాళ్ళకు మనకన్నా తెలియవు ఈ ఫోన్లో. సో అన్నీ బొమ్మలు అన్నీ పెట్టేసుకుంటారు, అంత డెవలపింగ్ అయింది అన్నట్టు. ఇంక ఇప్పుడు ఇక నేనైతే ఏమనుకున్నా అంటే ఫోన్ తెచ్చుకున్నాక వెంటనే మీ అందరికీ చెప్పేసేయాలి, వీడియోస్ ఎందుకు చేయలేవక్క అని అడుగుతారేమో చెప్పేస్తా అనుకున్నా. కానీ ఎవరు అడగలేరు, నేను కూడా చెప్పలేను. కానీ ఇంకా ఈరోజే ఫోను చేయించుకోవడానికి అనుకోకుండా వెళ్ళిన. మా పెద్దోంది ప్రోగ్రెస్ కార్డు తీసుకురావాలి, రిజల్ట్ కదా నిన్న. సో రిజల్ట్ ప్రోగ్రెస్ కార్డు కోసం అని స్కూల్కి వెళ్ళిన. ఇంకా వచ్చేటప్పుడు ఎలాగో వెళ్ళిన కదా జయించాలు, ఇంకా మళ్ళీ పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళడం అంటే కష్టం అని చెప్పి అక్కడి నుంచి అటే సెల్ పాయింట్కి వెళ్ళి ఫోన్ కూడా చేయించుకొని వచ్చేసిన. ఇంకా వచ్చిన తర్వాత నాకు ఎందుకో మనసు ఒప్పలేదు, ఒక 2 షార్ట్ వీడియోస్ అయితే పెట్టేసిన నార్మల్గా. కానీ ఈ విషయం మీ అందరితో నేను నా బాధ మీతో చెప్పుకోవాలి, నేను ఇంత బాధపడ్డా, నన్ను ఒక్కరన్నా అడగలేరు, నా వీడియోస్ ఎవరు అంత ఇంట్రెస్ట్గా చూస్తలేరా అని బాగా బాధ అనిపించింది నిజంగా. అందుకే మీ అందరికీ చెప్పాలి అని చెప్పేసి ఇక అప్పటిదప్పుడే వీడియో షూట్ చేసిన. అసలు వీడియో తీయొద్దనే అనుకున్నా, కానీ మీ అందరికీ ఈ విషయం చెప్పాలని చెప్పి వీడియో షూట్ చేసిన. ఇంకా మా పిల్లల కోసం అయితే వచ్చిన తర్వాత bajjilu చేసిన. మా చిన్నోడు అనుకోకుండా మమ్మీ నాకు ఈరోజు bajjilu కావాలని ఎవరో చేసుకున్నారట. ఇంకా చిన్నోళ్ళు వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు ఏం తింటే వీళ్ళు అదే కావాలంటారు కదా అని ఇంకా ఏడ్చుడు పెట్టి నువ్వు అన్నమే తిన్నా అని చెప్పినాక ఇంక అప్పటిదప్పుడే పిండి ప్యాకెట్ తీసుకొచ్చి ఇంకా bajjilu అయితే చేసిన. ఇంకా చల్లగా గాల్పు, ఇంకా ఎండాకాలం కదా, బయట ఆరు బయట కూర్చొని మంచిగా చల్లగా వేడి వేడిగా ఏమన్నా తింటే ఫ్యామిలీతో కూర్చొని ఎంత బాగుంటుంది కదా. ఇంకా మేము మా పిల్లలతో కూర్చొని ఇంకా మంచిగా టైం స్పెండ్ చేసుకుంటూ మంచిగా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంకా bajjilu అయితే తింటున్నా ఫ్రెండ్స్ మస్తు రోజుల తర్వాత. నాకైతే పిల్లలతో టైం స్పెండ్ చేయడం అంటే మస్తు ఇష్టము, కానీ ఇట్లానే ఎప్పుడో ఒకసారి వాళ్ళు అల్లరి చేస్తారు కాబట్టి ఇంకా నేను కూడా వీడియోస్ షూటింగ్ ఎడిటింగ్ ఇవన్నీ చేసుకుంటాను కాబట్టి టైం ఎక్కువ తీసుకోను. కానీ మ్యాక్సిమం పిల్లలతో టైం స్పెండ్ చేయడానికే చూస్తా. ఇంకా ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టాలనుకుంటున్నా. డే బై డే పెడితే అంత స్ట్రెస్ ఉండదు, కానీ ఇంకా రెగ్యులర్గా అంటే మాత్రం చాలా హార్డ్ వర్క్ ఉండాలి. సో ఇక ప్రతిరోజు వీడియో తీయడము, ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేయడము, టైంకు ఇంకా అదొక వర్క్ అన్నట్టు అట్లనే రన్ అవుతుంది. ఇంకా bajjilu అయితే తినేసినాము. ఇంకా ప్రొద్దున గోరుచిక్కుడుకాయ కర్రీ ఉంది, ఇంకా పొద్దున్న అన్నమే ఉంది. ఇంకా అందుకోసమే ఈ bajjilu ఉన్నాయి కదా, తినేటి ఏమైనా ఉన్నప్పుడు పిల్లలు అన్నం సరిగ్గా తినరు, ఇంకా మనకు కూడా తినాలనిపించదు అవి తినేసరికి. ఇంకా అందుకోసమే అన్నం కూడా ఏం వండలేను, ఇంకా అదే ప్రొద్దుండే ఉంది, అదే తినేసినాము.
ఇంకా మా పిల్లలు ఇద్దరూ తిన్న తర్వాత లొల్లి గొడవ పెట్టుకున్నారు అన్నట్టు. ఇంకా మా పెద్దోడు అలిగిపోయి పడుకున్నాడు. ఏమైందిరా అని అంటే తమ్ముడు కొట్టిండు అన్నాడు. ఇక వీళ్ళ అల్లరి ఇట్లనే ఉంటుంది. ఇంకా వాడు ఏడ్చుకుంటా ఉన్నాడు. ఇంకా పిల్లల్ని అయితే రోజు 8:30 వరకు అట్లా పడుకోబెట్టేస్తా. ఇంక ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, బయట చల్లగాలిపి వస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా అక్కడనే ఉన్నారు అన్నట్టు. ఇంకా ప్రతిరోజు ఇంకా పడుకునేటప్పుడు వాళ్ళకి ఇద్దరికి ఆయిల్ అంటడం అలవాటు అయిపోయింది. సమ్మర్లో పెట్టద్దు ఆయిల్ ఎక్కువ అంటారు, కానీ నాకైతే ఇంక అట్నే అలవాటు అయిపోయింది, వాళ్ళకు కూడా అట్నే అలవాటు అయిపోయింది. మనం చేసిన అలవాటుని బట్టి ఉంటుంది కదా ఇంక అట్లా. ఇక ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోస్కి మా పెద్దోనికి అయితే ఎక్కడో తలకాయకు దెబ్బ తగిలిందట. వాడు చూపిస్తుండు మమ్మీ దెబ్బ తగిలిందని చెప్పేసి. మొన్న డోర్కి దెబ్బ తగిలించుకున్నాడు. ఇంకా పిల్లలు అంటే ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే ఏదో ఒకటి ఆట ఆడుతూనే ఉంటారు, ఏదో దెబ్బ తాకించుకుంటూనే ఉంటారు. ఇంకా వాళ్ళతోని ఈ 2 మంత్స్ ఎట్లా గడుస్తుందో ఏమో కదా. సో ఈ రోజు అయితే ఇంకా నా రొటీన్ ఇట్లా గడిచింది. ఈ విషయం మీ అందరితో ఎప్పుడెప్పుడు షేర్ చేసుకోవాలా అనుకున్నా. ఫైనలీ ఇక నాకైతే కొంచెం అన్న భారం దిగిపోయింది మీ అందరితో ఇవన్నీ నా బాధలన్నీ చెప్పుకుంటే. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయరు వీడియోస్కి, లైక్ చేయడం అయితే మర్చిపోకూరి. వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయరి, మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నాకు కూడా అరే ఇంకా మంచిగా చేయాలి, మనోళ్ళు అందరూ చూస్తున్నారు కదా అనిపిస్తుంది. ఎవ్వరు కామెంట్ చేయకపోతే ఇక నాకు కూడా బాధ అనిపిస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయరి. Thank you for watching. Bye.